ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జూలై 17వ తేదీన వస్తున్నటువంటి తొలి ఏకాదశి రోజు బియ్యం డబ్బాలో ఇది వెయ్యండి, ఇక 7 తరాలకి సరిపడా డబ్బు వస్తుంది. అయితే తొలి ఏకాదశి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ముఖ్యంగా ఆ రోజు బియ్యం డబ్బాలో ఏ వస్తువులు వేయటం వల్ల 7 తరాలకి సరిపడా డబ్బు వస్తుంది, ఆర్థికంగా పురోగతి సాధించగలుగుతారు. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. హిందువుల తొలి పండగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినానికి హైందవ సంస్కృతిలో విశేషమైనటువంటి స్థానం ఉంది. ఒక ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశిగా పిలుస్తారు. దీనికే శయనైకాదశి అని, హరివాసరమని, పేలాల పండగ అని కూడా పేర్లు ఉన్నాయి. పురాణాలను అనుసరించి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అలా 4 నెలల పాటు ఆయన పడుకొని అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. ఈ 4 నెలల్ని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను కూడా ఆచరిస్తారు. ఈ 4 నెలలు స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణ గాథ కూడా ఉంది. కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసించటంతో శ్రీ మహావిష్ణువు అతడితో 1000 ఏళ్లు పోరాడి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శ్రీహరి శరీరం నుండి ఒక కన్య ఆవిర్భవించి ఆ రాక్షసుణ్ణి అంతం చేసిందట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకొమ్మని అనగా తాను విష్ణుప్రియగా లోకంచేత పూజించబడాలని కోరుకుందట. అప్పట్నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. నాటి నుంచి సాధువులు భక్తులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రంతా కూడా జాగరణ చేసి రాత్రివేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవటం, విష్ణు సహస్రనామ పారాయణ చేయటం చేయాలి. మర్నాడు ద్వాదశి రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్లి ఉపవాస దీక్షను విరమించాలి. తొలి ఏకాదశి నాడు ఆవులను పూజించాలి. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజు ఇది కాబట్టి ఆ రోజున ఈ దీక్షను ఆచరిస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని కూడా తప్పకుండా తినాలని అంటారు.
పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు మనం గుర్తు చేసుకోవటం అనేది మన యొక్క బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా కూడా బయటి ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకి లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలమిది. కాబట్టి శరీరానికి ఈ యొక్క పేలాల పిండి అనేది వేడిని కూడా కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లోనూ ఇళ్ల వద్ద కూడా పేలాల పిండిని ప్రసాదంగా పంచిపెడతారు. అయితే ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ యొక్క తొలి ఏకాదశి పర్వదినం రోజున బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయటం వల్ల 7 తరాలకి సరిపడా డబ్బు వస్తుంది. అంటే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. మనం బియ్యంతోనే అన్నాన్ని వండుకుంటాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనకు తెలుసు. అలాగే పూజల్లో ఉపయోగించే అక్షితలను కూడా ఈ యొక్క బియ్యంతోనే మనం తయారు చేసుకుంటాం. అందుకే బియ్యం డబ్బాకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలాగే మనం బియ్యాన్ని ఖచ్చితంగా గౌరవించాలి. జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ అక్షింతలతో పోతుంది. అంతేకాకుండా ఈ యొక్క అక్షింతలు ఎన్నో కోరికలను కూడా తీరుస్తాయి. ముఖ్యంగా మనం ఎవరి నుండైనా ఆశీర్వాదం తీసుకోవాలి అనుకుంటున్నప్పుడు, లేకపోతే కనుక మనం పూజల్లో కూడా అక్షింతలను ఉపయోగిస్తూ ఉంటాం. అలాగే ఈ యొక్క పూజల్లో అక్షింతలను ఉపయోగించటం వల్ల మన ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యం, శాంతి కలుగుతాయి. ఈ విధంగా బియ్యానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలాగే బియ్యంతోనే అన్నం వండుకుంటాం. అన్నం లేకుండా ఎవరు కూడా జీవించలేరు. అలాగే అన్ని దానాలలో కంటే అన్నదానం చాలా గొప్పదని మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. ఎంతో ప్రాముఖ్యం ఉన్నటువంటి అన్నాన్ని అనగా బియ్యాన్ని వంటగదిలో మనం పెట్టే ప్రదేశాన్ని బట్టి కూడా మనకు అదృష్టం అనేది ఆధారపడి ఉంటుంది. చాలామంది బియ్యం సంచిని ఇంట్లో లేదా వంటగదిలో నైరుతి మూలన ఉంచుతారు. అంటే నైరుతి మూలన బరువు ఉండాలని ఇలా పెడుతూ ఉంటారు. అయితే నైరుతి మూలన బరువు ఉండాలి, కానీ ఆ బరువులు స్థిరంగా మళ్లీ మళ్లీ తీయకుండా ఉండే వాటినే ఉంచాలి. బియ్యాన్ని మనం ప్రతిరోజు తీస్తూనే ఉంటాం కాబట్టి నైరుతి మూలన ఉంచకూడదు. ఏ ఇంట్లో అయితే నైరుతి మూలన బియ్యం సంచులను కాని బియ్యం డబ్బాలను కాని ఉంచుతారో ఆ ఇంటి యజమాని అనారోగ్యానికి గురి కావటం కాని, లేదా భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం కాని, ఇంట్లో ప్రశాంతత లేకపోవటం కాని ఇటువంటి సమస్యలు వస్తాయి. అయితే ఈ యొక్క బియ్యం డబ్బాని మన ఇంట్లో వంటగదిలో ఎప్పుడూ కూడా ఆగ్నేయంలో ఉంచాలి. ఆగ్నేయంలో ఉంచితే కనుక ధనధాన్యాలతో సిరి సంపదలతో మీ యొక్క గృహం అనేది తులతూగుతుందని వాస్తు నిపుణులు కూడా చెబుతున్నారు. అయితే మనకు గ్రహాలు అనుకూలంగా ఉన్నా లేకపోయినా కానీ బియ్యం ఆగ్నేయంలో ఉంచితే శుభాన్ని మీరు పొందుకోగలుగుతారు. అయితే ఈ యొక్క తొలి ఏకాదశి పర్వదినం రోజు మీరు బియ్యం డబ్బాలో వేయాల్సినటువంటి వస్తువు గురించి వివరాలు చూస్తే కనుక మీరు ఒక చిన్న పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ యొక్క పసుపు రంగు వస్త్రంలో 3 పసుపు కొమ్ములు వేయండి. అంటే పసుపు కొమ్ములు అనేవి మార్కెట్లో దొరుకుతాయండి, మనకు తెలుసు. ఈ యొక్క పసుపు కొమ్ములను మూడింటిని వేసి దాంట్లో చిటికెడు కుంకుమ వేయండి. ఆ తర్వాత 2 లక్ష్మీ గవ్వలను వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత మీరు వాటిని ఒక మూటలాగా కట్టేసేయండి. ఆ యొక్క మూటను మీ యొక్క 2 చేతుల్లో పట్టుకుని పూజా మందిరంలోకి వెళ్ళి మీరు ఆ యొక్క భగవంతుడికి నమస్కారం చేసుకోండి, లక్ష్మీదేవికి కూడా నమస్కారం చేసుకోండి. మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలని, మీ ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలని, మీ కుటుంబ సభ్యులు ఎవరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలకి పరిష్కారం లభించాలని ఈ విధంగా మనస్సులో సంకల్పం చెప్పుకోండి. ఖచ్చితంగా ఈ తొలి ఏకాదశి పర్వదినం రోజు పూజ అనంతరం మాత్రమే, అంటే మీరు ఖచ్చితంగా పూజ చేసుకుంటారు కాబట్టి పూజ అనంతరం సాయంత్రం 4 గంటలలోపు ఏ సమయంలో అయినా సరే అండి ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా మనస్సులో సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి మీ ఇంట్లోని బియ్యం డబ్బాలో అడుగు భాగాన పెట్టేసేయండి. పైనుండి యథావిధిగా మీరు రోజు బియ్యాన్ని వాడుకోవచ్చండి. ఈ విధంగా కనుక మీరు ఈ చిన్న పరిహారం చేశారంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. ఎందుకంటే ఈ యొక్క పసుపు కొమ్ములు అలాగే కుంకుమ, లక్ష్మీ గవ్వలు అనేవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పదార్థాలు. అలాగే ఇవి ధనాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటాయి. అలాగే మీ ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది వేయటం వల్ల ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో ధనధాన్యాలకి లోటు అనేది లేకుండా ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉంటుంది. ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. 7 తరాలకి సరిపడా డబ్బు వస్తుంది. ఈ యొక్క తొలి ఏకాదశి పర్వదినం రోజు ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో సానుకూల మార్పులు మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, తొలి ఏకాదశి పర్వదినం రోజు బియ్యం డబ్బాలో ఏ ఒక్కటి వేయటం వల్ల 7 తరాలకి సరిపడా డబ్బు వస్తుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.